ఒకే ఒక్కరు స్టూడెంట్ నుంచి అందరూ ఖాళీ అయిపోతున్నారు, గురువులు అందరూ వెళ్ళిపోతున్నారు.
సార్. సార్.
కానీ మీరు పట్టుదలగా ఎట్లా అయినా కానీ ఇక్కడే ఉండాలి, సో వాళ్ళకు విద్యాబుద్ధులు నేర్పాలి, సో వినూత్నంగా ఆలోచన చెయ్యాలి అనే ఉద్దేశంతో మీరు నిజంగా ఇప్పుడు ప్రభుత్వం నుంచి కూడా మంచి ప్రశంసలు.
అవును సార్. అవును సార్.
ఎట్లా సాధ్యమైంది అసలు? ముందు పరిస్థితి ఏ విధంగా ఉండేది ఇక్కడ?
సార్, నేను 2017లో ఇక్కడ ట్రాన్స్ఫర్లో వచ్చినప్పుడైతే స్కూల్లో చాలా తక్కువ మందే ఉన్నారు సార్. ఇద్దరు మాత్రమే ఉన్నారు. ఇక్కడ మిగతా పిల్లలంతా కూడా ప్రైవేట్ స్కూల్కి వెళ్ళేవాళ్ళు. అంటే ఇక్కడ గ్రామంలో ప్రజల్లో ఎలా ఉంది అంటే గవర్నమెంట్ పాఠశాలల్లో టీచర్లు సరిగ్గా చెప్పరు, మనము ప్రైవేట్ స్కూల్లో వదిలితేనే పిల్లలకు మంచి విద్యను అందిస్తారు అనేది ఒక అపోహ ఉంది సార్. వాళ్ళు నేను కనుక్కున్నాను ఫస్ట్ ఎందుకు రావట్లేదు ఈ స్కూల్కి అని చెప్పేసి విద్యార్థుల తల్లిదండ్రులకి దగ్గరికి వెళ్ళి అడిగాను. వాళ్ళు చెప్పారు, లేదు మేడం ఇక్కడ మాకు స్కూల్లో అంత నాణ్యమైన విద్య దొరకటం లేదు కాబట్టి మేము అక్కడికి వెళ్ళడం పంపించడం జరుగుతుంది అని చెప్పారు. నేను ఆ విధంగా సరే వాళ్ళ సమస్య ఏంటి అని తెలుసుకున్నాను. ఆ దిశగా ప్రయత్నం చేయటం మొదలుపెట్టాను సార్. ఫస్ట్ వచ్చేసి పిల్లలకు నేను మంచి చదువును అందిస్తున్నాను అని నమ్మకం వాళ్ళకి కలగాలి అంటే నేను క్లాస్లో మాత్రమే చెప్పడం కాదు, నేను చెప్పిన చదువు వాళ్ళకు కనిపించాలి అంటే ఖచ్చితంగా హోంవర్క్ అనేది ఇవ్వాలి.
అవును.
కాబట్టి ప్రతిరోజు ఉండే విద్యార్థులతోనే ఒక ఇద్దరి నుంచి 5 మందిని తీసుకురాగలిగాను సార్. ఆ విద్యార్థులకి మాత్రమే కష్టపడి ఒక 2 నెలలు చదువు చెప్పాను సార్. పలికించడం మెయిన్గా.
ఒకసారి ఇద్దరుతో స్టార్ట్ అయింది.
అవును సార్.
సో ఆ టైంలో మీ భావన ఏంటి అంటే ఏమనిపించింది సడన్గా ఇద్దరే విద్యార్థులు అసలు మీరు?
ఫస్ట్ అరే ఇలా కూడా ఉందా స్కూల్ అని అనిపించింది సార్. ఇద్దరు విద్యార్థులు మాత్రమే ఉండే స్కూల్స్ కూడా ఇప్పటికీ ఉన్నాయా అని అనిపించింది. ఎలాగైనా సరే ఈ స్కూల్లోని రోల్ని పెంచాలనుకున్నాను. ఫస్ట్ ఏ ఒక్కరూ కూడా ప్రైవేట్ స్కూల్కి వెళ్ళకూడదు, ఎంతమంది అయితే ఉన్నారో అంతమంది మా పాఠశాలలోనే చేరాలి అని నేను ముందుకు అడుగు వేశాను సార్. దానికి గ్రామస్తుల సహకారం చాలా ఉంది. వాళ్ళు నన్ను నమ్మకపోతే నేను ఇంత సక్సెస్ అయ్యేదాన్ని కాదు సార్. వాళ్ళకి ఇక్కడ ఫస్ట్ మెయిన్ వచ్చేసి స్కూల్లో పలికించడం చూశాను, పలికించడం నేర్పించాను సార్. గట్టిగా పలికిస్తూ వాళ్ళకు కూడా తెలియాలి, అదే మేడం స్కూల్లో చెప్తుంది, మనం ఎంతసేపు ఉన్నా సైలెంట్గా చెప్తే వాళ్ళకి అర్థం కాదు సార్.
అవును.
ఏదో మేడం చెప్తుంది వెళ్తుంది అన్నట్టు ఉంటుంది. చిన్న పిల్లలకు బాగా పలికించడము ఈ విధంగా చేశాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి పిల్లలు బాగా ఎదగాలి అంటే, బాగా వాళ్ళు ఇంకా బాగుండాలి అంటే గ్రౌండ్ లెవెల్లోనే వాళ్ళకి మంచి విద్యను అందించాలి sir. First class second class లెవెల్లోనే వాళ్ళకి మంచి విద్యను అందించాను. ఆ విధంగా నేను ముందుకు పోగలిగాను సార్.
ఇప్పుడు ఎంతమంది స్టూడెంట్స్?
ప్రజెంట్ ఇక్కడ 33 ఉన్నారు సార్.
33. ప్రతిరోజు అందరూ హాజరు శాతం?
ఖచ్చితంగా సార్, వాళ్ళు స్కూల్కి రాలేదు అంటే ఖచ్చితంగా నా ద్వారా ఫోన్ కాల్ వెళ్తుంది సార్, ఎందుకు రాలేదు అని చెప్పేసి.
ఓకే.
ఫస్ట్ నేను చెప్పాను సార్, మీరు సెలవు పెట్టాలి అంటే నా పర్మిషన్తోనే మీరు వెళ్ళాలి. ఒకవేళ నేను సెలవు పెడితే కూడా పిల్లలకి ముందే చెప్తా సార్, నేను రేపు అయితే రావట్లేదు, ఈ రీజన్తో నేను పోతున్నాను కాబట్టి ఎవరైనా వేరే సార్ వాళ్ళు వస్తారు, వాళ్ళకి సహకరించండి అని చెప్తాను.
ఓకే.
కాబట్టి వాళ్ళు కూడా నేను ఏదైతే చేస్తున్నారో వాళ్ళు కూడా అదే ఫాలో కావాలి.
వాళ్ళు సెలవు పెడితే వాళ్ళ పేరెంట్స్ నాకు ఫోన్ కాల్ ద్వారా చెప్తారు సార్. లేదంటే వచ్చి మేడం ఈ విధంగా ఉంది మేము యాబ్సెంట్ అవుతాం. మ్యాక్సిమం యాబ్సెంట్ కారు సార్. వాళ్ళకి ఇంకా అత్యవసరం అర్జెంట్ పెళ్ళి ఉంది, హెల్త్ బాగాలేదు అంటే తప్పించి యాబ్సెంట్ అయితే ఎవరు కారు సార్.
తర్వాత ఇది ఎంతకాలం నుంచి కొనసాగుతుంది? దాదాపు 8 సంవత్సరాల.
8 సంవత్సరాల నుంచి సార్.
సో ఇంకొక విషయం కూడా విన్నాం, అంటే 8 సంవత్సరాల్లో దాదాపుగా 35 మంది ఇప్పటి వరకు నవోదయన
అవును సార్. అవును సార్. నవోదయ ఒకరు సార్, మిగతా వాళ్ళు గురుకుల అవును సార్.
గురుకులాల్లో సెలెక్ట్ అయ్యారు, వెళ్ళారు అనేది అసలు ఏంటి దానికి అసలు కారణం ఏంటి, ఎట్లా ముందుకెళ్ళారు?
అవును సార్. అవును సార్. అదే సార్, ఇక్కడ ఫస్ట్ గ్రౌండ్ లెవెల్ నుంచే వాళ్ళకి మంచి ఎడ్యుకేషన్ అందించగలిగాను సార్. వాళ్ళకి ఇంకా మంచి సీట్లు పొందితే అక్కడ ఇంకా మంచి ఎడ్యుకేషన్ దొరుకుతుంది అని చెప్పేసి వాళ్ళకి ప్రిపేర్ చేయించడం జరుగుతుంది. వాళ్ళు దానికి సంబంధించిన మెటీరియల్ కూడా నా సొంత ఖర్చుతోనే తీసుకొని వచ్చి పిల్లలకి అందిస్తున్నాను సార్. ఆ విధంగా కృషి చేస్తున్నాను. పిల్లలు కూడా నాకు చాలా సపోర్ట్ చేస్తారు సార్.
ఎట్లా వినూత్నం అంటే వేరే ఉపాధ్యాయునికి మీకు ఏంటి అక్కడ ఎక్కడ ఏ విధంగా మీరు ఒక సపరేట్ అని చెప్తారు?
అవును సార్. అంటే డైలీ ఏదో బుక్లో వచ్చినాము చెప్పినాము అన్నట్టు కాకుండా వాళ్ళకి స్టార్ ఆఫ్ the week అనే ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తాను sir.
Okay.
Star of the week అంటే ఒక మండే మండే దానికి సంబంధించిన గిఫ్ట్ ప్రైజ్ ఇవ్వడం జరుగుతుంది సార్. ఏదో చిన్న చిన్న మాకు వాళ్ళకి ఉపయోగపడేవి అంటే ఆ వారంలో మొత్తం ఆ అబ్బాయి ఏదో ఒక విషయం తీసుకుంటాం సార్. రెగ్యులర్గా స్కూల్కి రావడం అయితేనేమి, యూనిఫామ్ వేసుకురావటం అయితేనేమి, టైమింగ్స్ మెయింటైన్ చేయటము, హోంవర్క్ రాయటము, ఈ అంశాల మీద వాళ్ళకి స్టార్ ఆఫ్ the week అని సెలెక్ట్ చేసుకుని వాళ్ళకు ప్రైజ్ ఇవ్వటం జరుగుతుంది సార్.
అంటే పిల్లలను స్కూల్కి తీసుకురావడం కోసం మీరు తీసుకున్నటువంటి ఇది ఒక విధానం.
అవును సార్. అవును అవును సార్.
నిజంగా ఇది ప్రైవేట్ పాఠశాలల్లో అక్కడిక్కడ కనిపిస్తూ ఉంటుంది ఇట్లాంటివి.
అవును సార్. ఉంది సార్, అక్కడ ఉంది సార్.
సో ఎంత వీక్లీ కానీ మంత్లీ ఈ స్టార్ ఆఫ్ the స్టూడెంట్ అని.
అవును సార్.